సార్, మా నేను నా పేరు సౌటూరి వెంకటమ్మ. నా కొడుకు కుమారుడు పెద్ద కుమారుడైన అశోక్ని నా కొడుకుని తీసుకుపోయి పోలీసు వాళ్ళు ఆరో తేదీ రోజు మా ఇంటికి వచ్చి వాడిని తన్ని నా అడ్డం పోయిన దానికి నన్ను యానాది లంజ, యానాది నా కొడక, నీ అమ్మని దెంగ నా కొడక, రారా ఇంకా పడుకొని ఉండవు కదరా పెళ్ళాని పక్కలని అని చెప్పి అసహ్యంగా మాట్లాడి వాడిని తన్నుకుంటా తీసుకొని పోలీసు వాళ్ళు తీసుకెళ్ళారు. ఇందుకూరుపేట police station Nagarjuna sir వాళ్ళ కానిస్టేబుల్ వచ్చి నా బిడ్డను తీసుకెళ్ళారు. తీసుకెళ్తే నేను అక్కడికి వెళ్ళి ఇందుకూరుపేటకి వెళ్తే, సార్ నా బిడ్డ ఏడున్నాడు సార్, నా బిడ్డను చూపిండి సార్. ఆడ లేడులే, నీ బిడ్డ ఏడికో వస్తాడులే, ఏడికి పోయినాడు మాకేం తెలుసు, మేము ఎందుకు తీసుకొచ్చాం నీ కొడుకుని అని అని చెప్పి అక్కడ ఎగతాళిగా మాట్లాడి, అసలు ఏం చేస్తే తీసుకొచ్చారు సార్ నా కొడుకుని, నా బిడ్డ చేసిన నేరం ఏం సార్, మేమేం దొంగలం కాదు సార్, నేను పోలీసు వాళ్ళ ఇంట్లో పాసి పని చేసుకునేదాన్ని సార్, మా బిడ్డని ఎందుకు తీసుకొచ్చారు? వసే యానాది లంజా, యానాది చేష్టాలు చేయగాకే ఇక్కడ కోర్టులో ఏంది నీకేందే చెప్పేదే, నీ కొడుకు దొంగే, ఆ దొంగతనం కేసులో పట్టుకొచ్చానే కోర్టుకు పెడతాను, నీ చేత అయితే కోర్టుకు పెట్టుకోయే లంజా, ఏందే నువ్వు ఎడకొచ్చి దౌర్జన్యంగా మాట్లాడతావు, నువ్వేం లాయర్ అంటే నీకు చెప్పేదానికేనని చెప్పి ఆడ గందరగోళంగా తిడితే రాత్రి పది గంటల దగ్గర వాళ్ళ కాళ్ళు పట్టుకొని బాధకి పడతా సార్, నా బిడ్డను చూపిండి సార్. లేడు తీసుకొస్తాడు పో, ఎస్ఐ తీసుకొస్తాడు పో, నువ్వు వచ్చినప్పుడు నీకు ఫోన్ చేస్తాం పో నేను అని చెప్పి వాళ్ళు ఆడ మాట్లాడి నేను వచ్చి హైకోర్టులో మా కమ్యూనిస్ట్ వాళ్ళ ద్వారా కమ్యూనిస్ట్ వాళ్ళ కాడికి పోయి, నాయన నా బిడ్డనెట్టు చూపిలేదు, ఏం చేశాడు, ఏందో దొంగ అంటున్నాడు, ఏం దొంగతనం చేశాడు, నాకు ఎవరు లేరు వెనక ముందు, నా మొగుడు చూస్తే చచ్చిపోయాడు, నాకు నలుగురు బిడ్డలు పసిబిడ్డలు, నా బిడ్డలు చదువుకుంటున్నారు, ఈ దొంగతనం కేసుల్లో నా బిడ్డని ఏం చేస్తారో నాయనా, నాకు ఒక్కరంత సహాయం చేయండి అని అంటే ఆ కమ్యూనిస్ట్ వాళ్ళు వచ్చి ఒక లాయర్ కాడ తీసుకుపోయారమ్మా, డబ్బులు కావాలా నీ కొడుకు హైకోర్టుకు పిటిషన్ వేయాలమ్మా అని అంటే ఆటో డ్యూ కట్టేదానికి ముప్పై వేలు తెచ్చి పెట్టుకొని మూడు నెలలు డ్యూ కట్టాలి సార్. ఆ డబ్బులు ఎత్తుకుపోయి వాళ్ళకి ఇచ్చాను. వాళ్ళకి ఇస్తే తెల్లారి ఆరో తేదీ తీసుకుపోయిన వాళ్ళు నాకు ఎనిమిదో తేదీ రోజు ఫోన్ చేశారు సార్ వాళ్ళే పోలీసు వాళ్ళు. అమ్మా అమ్మా నన్ను ఎస్ఐ గారు స్టేషన్లో పెట్టున్నాడు రాండమ్మా, నిన్ను రమ్మంటున్నాడు అర్జెంటుగా రామ్మా అని అన్నాడు. నేను లాయర్కి ఫోన్ చేస్తే నువ్వు వాడికి వద్దురా అమ్మా ఇక్కడికి రా అన్నాడు. తొమ్మిది రాత్రి ఆ నాలుగు గంటల దాకా ఇక్కడ కూర్చుంటే తీసుకురాలా కోర్టు కాడ మూతేసేసారు. అమ్మ కోర్టు కాడ మూతేసేసారు, నువ్వు స్టేషన్ కాడికి పోమ్మా ఏమంటారో నిన్న నేను చెప్తే అక్కడికి పోతే అక్కడ కూడా మాట్లాడి నా కోడలు నేను ఇద్దరం అక్కడికి పోతే ఆడగడ నా కోడలు నన్ను అసహ్యంగా తిట్టి అని వచ్చి ఏలు ముద్ర ఎద్దురండి. ఏలు ముద్ర ఎందుకు సార్ అంటే నీ కొడుకు కోసం కదా నువ్వు వచ్చింది, నీ కోడలు నువ్వు వచ్చావు కదా, నువ్వు కానీ ఏలు ముద్ర వేయనంటున్నావు, ఎందుకు వేయవు, ఏం చేసావు, ఏ నేరస్తురాలు చేసిండవు నీ కొడుకు, నువ్వు నిన్ను అన్యాయంగా పోకర కేసులో ఇరికిస్తాను కోడల్ని నిన్న నేను చెప్పి అసహ్యంగా మాట్లాడేవాళ్ళు నా చేత ఏలు ముద్ర వేయించుకొని నా కొడుకుని మాట్లాడిన కాడ మాట్లాడినేలా సైగ్గా ఉండి అమ్మ నన్ను కొట్టారమ్మంటే అయ్యా కొట్టలేదంటే కదరా నేను ఫోన్ చేస్తానంటే.
ఆ, ఇప్పుడు ఈరోజు ఏం జరిగింది? మీకు ఏం న్యాయం కావాలి చెప్పమ్మా.
ఈరోజు ఏం జరిగింది? ఎస్పీ అమ్మకి కాగితం ఇచ్చాను నాయన, నా బిడ్డకి న్యాయం చేయమన్నా అడుగుతున్నాను.
ఆ, మీకేం న్యాయం కావాలా? మీకేం న్యాయం కావాలి చెప్పమ్మా.
నా బిడ్డకి కేసు లేకుండా తీసుకురండి అయ్యా, నా బిడ్డ ఏ నేరం చేయలేదు నాయన, మీరు కావాలి.
ఓకే.